నమస్తే, welcome to Poratagalam T V. నేటి వార్తా విశేషాలు.
సరే, అచ్చయ్య గారు విలువైన సూచనలు చేశారు. ప్రయత్నం చేయకుండా లేవు అచ్చయ్య గారు. గత నెల రోజుల నుంచి తెలంగాణ రాష్ట్ర రైతు సంఘంగా కానివ్వండి, తెలంగాణ రైతు సంఘం కానీ గ్రామీణ స్థాయిలో వెళ్ళి మిర్చి రైతుల దగ్గరికి ఎక్కి సమస్యను వివరించి వారి పోరాట మార్గంలోకి పయనింపజేయడం కోసం ప్రయత్నాలు చేస్తా ఉన్నాం. కానీ రైతులు కొద్దిగా నిర్వేదం ఏంటంటే, మీకు తెలియదు కాదు, నాకు తోట నీళ్ళు కట్టుకోవాలి, మందు కొట్టుకోవాలి, నేను బాగుపోతే మిగతా వాళ్ళు పోతారుగా, వచ్చేది ఏదో నాకు రాకుండా ఉంటుందా అని చెప్పి ఉంది. కాబట్టి ఇంకా భవిష్యత్తులో ఐక్య కార్యాచరణతోటి ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకోవడానికి మీలాంటి సలహాలు సూచనలు తీసుకొని పెద్ద ఎత్తున ఈ పోరాటాలు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తాము. రైతులను చైతన్యం చేయడానికి పెద్ద ఎత్తున ఈ ఉద్యమాన్ని నిర్మించాలి. మమ్మల్ని ముందు నడిపించడం కోసం మీలాంటి పెద్దలందరూ కూడా పూనుకొని మన జిల్లా నుంచి రైతు ఉద్యమాన్ని పెద్ద ఎత్తున నిర్మించాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ, రాష్ట్ర రైతు సంఘం జిల్లా మహాసభలు ఈ నెల ఇరవయో తారీఖున వైరాపట్నంలో జరుగుతున్న నేపథ్యంలో, అదేవిధంగా రాష్ట్ర మహాసభలు నిజామాబాద్లో ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు జరుగుతూ ఉన్నాయి. నేషనల్ కాన్ఫరెన్స్ తమిళనాడు రాష్ట్రంలో జరుగుతున్న నేపథ్యంలో గత మూడు సంవత్సరాల నుంచి రైతు సంఘం చేసిన కార్యక్రమాలు సమీక్షించుకొని పోరాట భవిష్యత్ పోరాటాల కోసం జరిగే ఈ మహాసభల సందర్భంగా జిల్లాలో రైతులు ఎదుర్కొంటున్న సమస్యలు, ముఖ్యంగా ఈ సంవత్సరం ఎదుర్కొంటున్న సమస్యపై చర్చ గ్రామీణ స్థాయికి వెళ్ళాలి, పరిష్కార మార్గం ఏంటనే దాని మీద ఈ చిరు ప్రయత్నాన్ని చేపట్టడం జరిగింది. ఈ ఒక్క మిర్చియే కాదు, గత మూడు సంవత్సరాల నుంచి రైతాంగానికి ఏ సమస్య వచ్చినా కానీ తెలంగాణ రాష్ట్ర రైతు సంఘంగా మేము ముందుండి పనిచేస్తా ఉన్నాం. అది పత్తి రేట్లు పడిపోయినప్పుడు పత్తి మార్కెట్ మీద పోరాటం చేయటం కానివ్వండి, గతంలో ఎర్రనల్లి నల్లనల్లి వల్ల పంట నష్టపోతే ఖమ్మం కమిషనర్ కార్యాలయం కానీ హైదరాబాద్ కమిషనర్ కార్యాలయం కూడా పెద్ద ఎత్తున రైతులు సమీకరించి ముట్టడి చేశాం. అదేవిధంగా వరి పంట ఎండిపోతున్నా ఎన్ఎస్పి కెనాల్ దిగి సకాలంలో నీళ్ళు లేనప్పుడు కూడా పోరాటం చేశాం. అదేవిధంగా మొక్కజొన్న పంట అకాల వర్షాలతోటి పడిపోతే ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు రావడం కోసం కూడా ప్రయత్నం చేశాం. ఇలా సుదీర్ఘమైన ఎన్నో పోరాటాల్ని రైతు సంఘంగా మేము నిర్వహిస్తా ఉన్నాం. భవిష్యత్తులో కూడా ఈ జిల్లాలో ఎదుర్కొనే రైతాంగ సమస్యల మీద సమరశీల పోరాటాలు చేయడం కోసం ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకు పోవాలని చెప్పి ఆలోచిస్తూ అందులో భాగంగా తొలియడుగా ఈ సెమినార్ ఏర్పాటు చేయడం జరిగింది. అడిగిందే తడుగా ఎన్ని పనులు ఉన్నప్పటికీ వ్యవసాయ శాస్త్రవేత్త శరత్ బాబు గారు ఈ సెమినార్కి తమ సమయాన్ని కేటాయించి హాజరై అమూల్యమైన సలహాలు సూచనలు చేసినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం ఖమ్మం జిల్లా సమితి తెలియజేస్తాను. అదేవిధంగా ఇతర పనులు ఒత్తిడి ఉన్నప్పటికీ ఎమ్మెల్సీ గారిని అడిగిందే తడుగా తాతామధు గారు కూడా విచ్చేశారు, వారికి ధన్యవాదాలు. అదేవిధంగా తెలంగాణ రైతు సంఘం రాష్ట్ర అధ్యక్షులు పోతేని సుదర్శన్ గారికి, అదేవిధంగా ఎస్కేఎం జాతీయ నాయకులు నల్లమల్ల వెంకటేశ్వర గారికి, అదేవిధంగా సీనియర్ రైతు నాయకులు గుర్రం అచ్చయ్య గారికి, ఇంకా ఈ కార్యక్రమంలో పాల్గొన్న తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం రాష్ట్ర అధ్యక్షులు బాగా హేమంతరావు గారికి, అదేవిధంగా మాజీ ఎమ్మెల్యే చంద్రావతి గారికి ఓపికగా ఇంత సమయాన్ని కేటాయించి ఈ నాలుగు మాటలు వినటం కోసం, మా ఈ చెరు ప్రయత్నంలో సక్సెస్ కావడం కోసం సహకారం అందించిన రైతు సోదరులకి, అదేవిధంగా మీ అభిమానులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ,
ఏం లేదు, ఈ ఈ వేదిక నుంచే మా మొక్కజొన్నల కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసే దానికోసం రైతు.
ఆ ఈ వేదిక నుంచి రైతు నాయకులు రవీంద్ర బాబు గారు ప్రవేశపెట్టినట్టు మొక్కజొన్న పంటని మార్కెట్ ద్వారా ఏదైతే గిట్టుబాటు ధర కొనుగోలు చేయడం కోసం మార్కెట్ కేంద్రాలు ఏర్పాటు చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి ఇదే వేదిక ద్వారా తీర్మానం ద్వారా ప్రవేశపెడతాను. మీకు ఆమోదం అయితే అందరూ చప్పట్ల ద్వారా తెలియజేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ, ఈ సెమినార్లో పాల్గొన్న మీ అందరికీ, అదేవిధంగా మీడియా ప్రతినిధులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సెమినార్ని ఇంతటితో ముగించడమైంది.